మనం గత కొన్ని వారాలుగా మనము గత కొన్ని వారాలుగా జీవం కలిగిన దేవుని సంఘములో సభ్యులుగా ఉంటున్నటువంటి క్రైస్తవ పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, వారి యొక్క పద్ధతులు, పనులు ఏ విధంగా ఉండాలి, వారి యొక్క మనస్సు ఏ విధంగా ఉండాలి అని వింటున్నాము దేవుని వాక్కును. మీరు వింటున్నప్పుడు ఒకటే గ్రహించుకోండి, ఇక్కడ మీలో చాలామంది బలహీనతలతో, అనారోగ్యాలతో దేవుని నెరవేర్చబడతాయి, నా భర్త మార్పు, పిల్లల మార్పు, లేదా భార్య మార్పు, ఇలా తెలుసై ఉన్నది. నీకు గర్భఫలం కావాలా, చదువు కావాలో, ఉద్యోగం కావాలో, వ్యాపారమో, వ్యవసాయమో, ఏదేదో ఆశలు మానవ జీవితంలో ఉంటాయి వ్యక్తిగతంగా. ఇవి నీకు కావాలన్న సంగతి కన్న తండ్రికి బాగా తెలుసు. అయితే అయితే నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, ఆయన నమ్ముకున్న తర్వాత, ఆయనతో నీ సత్ చేస్తున్నావు. ఆయన నీతో చెప్తున్నటువంటి మాటలను విధేయులుగా అంగీకరించి, ధిక్కరించి మరల లోకంలోకి ఎప్పుడైతే నీ ఆశలు నెరవేర్చబడాలన్న ఆలోచడానికి నేను నువ్వు సిద్ధం. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు అడగకుండా అన్ని వస్తూ ఉంటాయి నీకు. ఇల్లైనా, పొలమైనా, ఆస్తులైనా, అంతస్తులైనా, వెండైనా, బంగారమైనా తీర్చుకోలేము. సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు మన ప్రభునకు చెల్లునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో చెప్తున్న మాటను మనం శ్రద్ధగా, జనులు ఎలా ఉండాలి, ఎలాంటి రోజు కూడా తొమ్మిదవ వచనములో తన ప్రజలకు ఇలాగ చెప్తున్నాడు, వారికి ఎలాగున ఆజ్ఞాపించెను, యెహోవా యందు భయభక్తులు కలిగి నమ్మకముతోను యథార్థ వలెను అని ఆయన తన ప్రజలకు చెప్పాడు. ఈ రోజు తన ప్రజలైన మనకు ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చెప్తున్నాడంటే, మీరు యెహోవారై ఉండాలి. ఏమై ఉండాలి? ఎందుకు ఈ మాటను యెహోషాపాతు ఆ ప్రజలకు చెప్పాడు? ఎందుకు ఈ రోజున ఈ మాటను ప్రభు మనకు చెప్తున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు చెప్తున్నాడంటే, ఆ రోజుల్లో ఆ ప్రజల మీదకి భయంకరమైన యుద్ధము. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ జీవితాల్లో ఎదురవుతున్న విడిపించి నమ్మకమైన రెండులో శరీరములు శరీరములు అన్నామనుకోండి, మనకి ఏ మనసు ఉండాలంట? యథార్థమైన మనసు. ఏ భక్తమ్మా? భక్తి కూడా ఏమై ఉండాలి? యథార్థ. యోహాను సువార్త నాలుగు ఇరవై మూడు. యథార్థమైన హృదయంతో, యథార్థత. ఇక వేరే ఆలోచన నీ మైండ్లో ఆరాధించే మంచి తడు మీ అని చెప్పన ఊరికే దగ్గర ఉంటాం కానీ యథార్థమైన ఆరాధన కలిగిన ఆత్మకేదో యథార్థమైన వ్యక్తివై ఉండాలి. ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ భక్తి. యిర్మీయా గ్రంథము ఐదు మూడు దేవుని పిల్లలారా, ఆ ఆ యథార్థత కలిగిన వారి మీద ఉంటుంది ఆయన దృష్టి, ఆయన ఆలోచన దృష్టిస్తున్నాడు. దేవుని పిల్లలారా, దేవుని దగ్గరకు వచ్చినా కానీ ఇంకను మనలో చాలా మంది జీవితాల్లో యథార్థమైన భక్తి లేదు, విశ్వాసం లేదు, యథార్థంగా ఆరాధించేవారు లేరు. ఏదో వచ్చాం వెళ్ళిపోతున్నాం అన్నటువంటి ఏదో దృక్పథంగా వెళ్ళిపోతున్నారు. అందుకని ఇంకనూ మీ జీవితాల్లో దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు మీరు పొందుకోలేకపోతున్నారు. అందుకని ఇంకనూ మీ జీవితాల్లో దేవుని ఉన్నతమైనటువంటి ఆత్మ సంబంధమైన మేలులు మీరు పొందుకోలేకపోతున్నారు. అందుకే యెహోషాపాతు చెప్పాడు, ఏమని తెలుసా? ఈ ఈ యుద్ధములో ఈ యుద్ధములో ఈ భయంకరమైన శ్రమలో నుండి ఆయన యందు భయభక్తులు లేదు. అందుకే శోధనలో నీకు అర్థమవుతుందో లేదో, ఎందుకు నీ జీవితంలో ఎలాంటి భయంకరమైన శోధనలు శ్రమ దేవుని ఎదుట సరైనదిగా ఉండకపోతే చేజేతులారా మనం మన మనము సాతానికి మన జీవితాన్ని అప్పగించుకుంటాం. మన ప్రవర్తన బాగోకపోతే ఒక్కోసారి దేవుడే ఎవరో ఒకరి ద్వారా మనకు బుద్ధి అలా చేస్తే నువ్వు ప్రార్థనకు వస్తావు నాకు బాగా తెలుసు. నీకు నీకు ఏం ఏం చేస్తే నువ్వు ప్రార్థనకు వస్తావు దేవుడికి బాగా తెలుసు. మనం మామూలు కాదండి బాబోయ్, అమ్మా ఖాళీ లేదు ప్రార్థన, ఫోన్లోనే మా కొరకు ప్రార్థన చేయండి, ఫోన్లోనేగా. ఇక మనకి ప్రార్థనకు వచ్చే సమయం కూడా ఉండదు ఇక మనకి, అన్నీ ఇచ్చేస్తే దేవుడు. అందుకే ఒకసారి ఏమి ఇవ్వలేదని బాధపడకండి, అది మన మంచి కోసమే, అది మన మంచి కోసమే నిజమే. ఒకసారి ఆరల్లా ఇచ్చేస్తాడు అనుకో దేవుడు, పొందుకుంటూ పోతూ ఉంటావు నువ్వు. అందుకే ఒకవేళ ఆలస్యమైందని చింతపడకు, నువ్వు చక్కగా ప్రార్థన పూర్వకంగా దేవునిలో నిలబడే నమ్మకమైన మనసు మనకు రావాలంటే మనకు రెండు భక్తులు కలిగి యథార్థమైన మనసుతో ప్రవర్తించండి అని చెప్పాడు. ఇప్పుడు యథార్థమైన మనిషి ఏం చేస్తాడంట? యెహోవా యందు భయభక్తులు కలిగి ప్రవర్తిస్తాడంట. మీకు అర్థమైంది ఈ మాట? యెహోవా యందు భయభక్తులు రావాలంటే ఏ మనసు ఉండాలి? యథార్థమైన మనసు మనలో ఉండాలి. అప్పుడే మనకి ఏం కలుగుతుంది, ఏమొస్తుంది? యెహోవా యందు భయము భక్తి మనకు వస్తుంది. యెహోవా యందు భయభక్తులు ఉంటే యథార్థమైన ప్రవర్తన ఉంటుంది. యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటే భయభక్తులు కలిగిన వారుగా బ్రతుకుతూ ఉంటాం. ఈ రెండు ప్రాముఖ్యమైనవని దేవుడు మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. భయభక్తులు కలిగి ఉంటే ఏం జరుగుతుంది? అదే సామెతల గ్రంథం పదహారు ఆరు.
పదహారు ఆరు. భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనమునకు దూరముగా తొలగిపోతారు. ఏమవుతారంటమ్మా? ఆ మనుషులు చెడుతనమునకు ఆ దూరంగా వెళ్ళిపోతారు. అంటే దేవుడు అంటే భయము భక్తి ఉన్నవాడు ఏం చేస్తాడంటే చెడుతనానికి చాలా దూరంగా. ఇంకో మాట ఎనిమిది పదమూడులో ఏముంటదంటే అసహించుకుంటారంట. ఏం చేసుకుంటారు? చిచ్చి నాకొద్దు, నేను రాను, నువ్వు వెళ్ళు, నేను రాను. చెడుని బాగా హత్తుకుని ఉంటారు. భయభక్తులు లేని వాళ్ళు చెడుని బాగా ప్రేమిస్తూ ఉంటారు. అందుకే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీకు యథార్థమైన ప్రవర్తన రావాలి అని నువ్వు నుంచి దేవుడు అంటే అది మీకు చెప్తున్నాను, నేను దేవుని సేవకుడిగా చెప్తున్నాను. మూడో వాక్యం ఏం చెప్పాడు చూడండి తీతుకు పౌలు దేవుని మాట. తీతు రెండు మూడులో చదువు తల్లి, చదువమ్మా, భయం లేదు. దేవుడు చెప్తున్నాను, ఏం కాదు. కొంతమంది భర్తకు భయపడరు, కొంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా భయపడరు. స్త్రీ బాగా తెలుసుగా మనం అని చెప్పాం. అదే యెజెబెలు ఎవరమ్మా? దేవుడికి భయపడలేదు, భర్త లేదు, భర్త అయిన ఆహాబు కూడా అబ్బే లేదు. దేవుడికి లోబడాలని దేవుని వాక్యం నీకు చెప్పట్లేదా? నీ భర్తను ప్రేమించాలని దేవుని వాక్యం నీకు నేర్పించట్లేదా? భర్తను ఎందుకు చులకనగా చూస్తున్నావు? ఇలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు మీరు, బయట పురుషులకు కాదండి. ఎవరికి? ఐదు ఇరవై రెండులో చెప్పాడు, సొంత పురుషులకి. ఎవరికమ్మా? ఆ బయట వాళ్ళకి కాదు. ప్రభునకు వలె మీ సొంత చేస్తావు అసలువా? నీ నువ్వు దేవుడికి ఎంత అయితే భయపడతావో నీ భర్తకు కూడా అంత భయపడాలి. ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా లేవనుకో నిన్ను బట్టి దేవుని వాక్యం దూషించబడుద్ది. అందరు తిట్టుకుంటారు నిన్ను, దేవుని తిట్టుకుంటారు. ప్రార్థనకు వస్తున్నావు కానీ ఈ అమ్మాయి ఏంటారు బాబా, వాళ్ళ భర్తకు భయపడదో, పాస్టర్ గారికి భయపడదో, దేవుడికి భయపడదు, దేవుడికి భయపడదు. భర్తని రెక్లెస్గా మాట్లాడి భర్త అంటే భయం లేదు అనుకుంటారు. మనము భయం అంటే వణుకుపోవడం కాదు, భయం అంటే కొట్టేస్తాడు అను వణుకుపోవడం కాదు. భయం అంటే అదొక అదొక ప్రేమ లాంటిది అనుకోండి. భయము అంటే అదొక యథార్థమైన ప్రవర్తన అనుకోండి. భర్త ఉన్నప్పుడైనా లేనప్పుడైనా, చూస్తున్నప్పుడైనా చూడనప్పుడు.
ఆ మీకు తెలుసా, పురుషుల గురించి కూడా మీరు ఈ మాట వినండి. ఇటలీ పటాలం అనబడిన పటాలము కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. దేవుని స్తోత్ర. ఈయన ఎవరికి భయ ఈయనకి ఈయనకి అందరూ భయపడతారు. ఏమంటే పోలీస్ ఆయనకి అందరూ భయపడతారు, భయపడరా చెప్పండి? ఇప్పుడు ఎస్ఐ గారు మీరు చూసారనుకో, ఆయన దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నిలబడతారా? తప్పు చేసినా చేయకపోయినా పోలీస్ ఆయన చూసేవాడికి ఏం కలిగిద్ది మనకే? ఏదో చిన్న షివరింగ్ భయం ఉంటుంది, అవునా కాదా? చిన్న భయం. అందరూ ఈయనకి భయపడితే ఈయన ఎవరికి భయపడుతున్నాడు తెలుసా? మనలో చాలా మంది పురుషులు నేను ఎవరికి భయపడను, ఏ ఏంటి అంత రెక్లెస్గా ఉంటారు కొంతమంది. నేను ఎందుకు భయపడాలి, నేనేం తప్పు చేసా? అయితే లెక్కలోకి వద్దాం. శతాధిపతి అయిన కొర్నేలు ఏం తప్పు చేశాడు మీరు చెప్పండి? ఏం తప్పు చేశాడండి? ఆయన ధర్మకార్యాలు చేశాడు. ఆయన ధర్మకార్యాలు చేశాడు. అసలు చాలా ప్రార్థనా పరుడు, మామూలుడు కాదండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాడు, ఎల్లప్పుడూ ధర్మకార్యాలు మామూలుడు కాదు. అలాంటి వాడు ఎందుకు భయపడుతున్నాడండి? పాస్టర్ గారు ఇంటికి వచ్చాడు, పేతురు గారు వచ్చాడా? పేతురు గారు వచ్చాడు. ఇప్పుడు మాట, ఒక నా పోలీస్ అయినా ఏమన్నా నమస్కారం చేయడం, వందనాలు చేయడం చేస్తాడా? నేను పోలీస్ అధికారిని కదా. భయం నిన్ను చెడుతనానికి దూరం చేస్తుంది. ఈ భయం నిన్ను చెడుతనాన్ని అసహించుకునేలా చేస్తుంది. ఈ భయం నిన్ను ఇంకా దేవుడికి దగ్గరయ్యేలాగా చేయడానికి పూనుకుంటాడు. కూడా ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ భయభక్తులు గలవాడే తన ఇంటి వారి రక్షణ కొరకు వాడను. మామూలుడు కాదండి నోవాహు. ఆ తరములోనే నీతిమంతుడు, నిందారహితుడు. మనలో గనక ఇంత చిన్న లక్షణం ఏదన్నా ఉంటే మనం ఆగుతామా భూమి మీద? ఎవరినైనా లెక్క చేస్తామా? కాస్తంత నిజంగా మనం ఏమన్నా అందరి నోట్లో మన మన పేరేమన్నా ఉందంటే ఇక మనమే దేవుడు తర్వాత దేవుడు అంతలోలా ఫీల్ అయిపోతాం. ఒక్కడ మంచోళ్ళు లేడని దేవుడు చెప్పాడు. నువ్వు బాహులోకి ఎంత అహంకారం కూడా రాలేదండి. భయం భక్తులు కలిగి భయభక్తులు కలిగి దేవుడి దగ్గర తన ఇంటి వారి రక్షణ కొరకు వాడసిద్ధం చేసుకున్నాడండి. దేవుని పిల్లారి మాట వినండి. నువ్వు ఎంత ఉన్నతమైన భక్తి చేసినా, నువ్వెంత నీతిమంతుడివైనా, నువ్వెంత నీతిమంతురాలువైనా, నువ్వెంత ప్రార్థనాపరుడువైనా, నువ్వెంత ప్రార్థనాపరురాలువైనా, నువ్వెంత పాటగాడువైనా, నువ్వెంత పాటగత్తువైనా, నువ్వెంత సువార్థికుడువైనా, నువ్వు దేవునికి భయపడటం నేర్చుకోవాలి. భయభక్తులు కలిగి ఆ భక్తి నీకుంటే చెడుతనానికి నువ్వు దూరంగా పారిపోవడానికి దేవుడు సహాయము చేయనుగాక. భయభక్తులు లేనోడు ఓసర వెల్లిలా మారిపోతూ ఉంటారు, ఓసర వెల్లా మారిపోతూ ఉంటారు. భయభక్తులు కలిగి జీవించుదుముగాక. బైబిల్ చెప్పింది సామెతల గ్రంథం ఎన్ని ఇరవై ఎనిమిది పద్నాలుగులో.
ప్రవర్తించువాడు ధన్యుడు. ఎవరమ్మా? ఎప్పుడమ్మా? అప్పుడప్పుడా అమ్మా చెప్పండి. ఎప్పుడు భయం అనేది ఎప్పుడు ఉండాలా? అప్పుడప్పుడు ఉండాలా? చూడండి, అసలు మామూలు అలర చేయడు కదా. ఆయన వచ్చేపాటికి ఏం తెలియని అలా కూర్చుంటాడు. అంటే ఇటు భయభక్తులు లేవు, యథార్థమైన ప్రవర్తన లేదు. మాస్టర్ మాస్టర్ బయటికి వెళ్ళేసరికి మారిపోయాడు. మాస్టర్ బయటికి వెళ్ళేసరికి ఏమైపోయాడు? మారిపోయాడు. ఏం మారిపోయాడు? వీళ్ళలో ఉన్నవాడు ఇంకోటి బయటకు వస్తాడు, ఇంకోటి బయటకు వచ్చావు అలర చేయడం మొదలెట్టేసాడు. మాస్టర్ వచ్చేసరికి ఏమైపోతున్నాడు? సెటరేట్ అయిపోతున్నాడు. అంటే ఇటు భయం లేదు. భయం ఉన్నవాడు మాస్టర్ ఉన్నా లేకపోయినా యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తాడు. దేవుని స్తోత్రం. ఏం కలిగి ఉంటాడంటే భయము కలిగి ప్రవర్తిస్తాడు. దేవునికి స్తోత్రం. అలాంటి లిస్ట్లోకి ఒక వ్యక్తిని మనం తీసుకుందాం. ఆయన ఎవరో కాదు, యోబు గారు. ఎవరమ్మా? యోబు గారికి ఏముందని బైబిల్ చెప్పింది? ఒకటి ఒకటి చదవండి ఒకసారి యోబు గ్రంథం. ఆ ఆ ఆ ఆ ఆ చూసారండి, ఇతను చెడుతనాన్ని ఎలా విసర్జించగలిగాడు? భయభక్తులు ఉండడం వల్ల. భయభక్తులు ఎలా వచ్చి దీనికి? యథార్థమైన మనసు ఉండటం వల్ల, యథార్థమైన ప్రవర్తన ఉండటం వల్ల భయభక్తులు కలిగి బ్రతికాడు. ఎప్పుడైతే భయభక్తులు కలిగి బ్రతికాడో చెడుతనాన్ని విసర్జించాడు. ఒక మాట చెప్పనా? యోబు ఆ దేశంలో బహు ధనవంతుడు. ఎవరమ్మా? మన ఊర్లో గనక మనం ధనవంతులైతే, మన ఊర్లో గనక మనం ధనవంతులు, సంఘంలో ఒకవేళ అందరికన్నా ధనవంతులు అయితే సంఘంలో మనం మాట్లాడే విధానం ఎలా ఉంటుంది? మామూలుగా అంటున్నాను, తప్పు కనుకోద్దు దయచేసి. మనం మాట్లాడే విధానం, మన బిహేవియర్, మన పద్ధతి ఏదో ఖచ్చితంగా ఏదో మార్పు కనబడతానే ఉంటుంది. దేన్ని బట్టి? దాన్ని బట్టి. కానీ కాదా, ఉన్నదాన్ని బట్టి అతిశయించొద్దు. ఉన్నా లేకపోయినా క్రీస్తునందే అతిశయించుదుముగాక. దేవునికి స్తోత్రం. ఉన్నా లేకపోయినా మన అతిశయం ఎవరితో? దేవునితో. నాతోనే ఉంటాడన్న అతిశయం మనం కలిగి జీవించుదుముగాక. దేవుని స్తోత్రం. ఊజు దేశమందు ధనవంతుడే, కానీ ఎంత ధనమున్నా గాని, ఎంత డబ్బున్నా గాని తన మనసు మారలే చూసారండి, ప్రవర్తన మారలే చూసారండి. ఈరోజు కొంతమంది డబ్బును చూసేవాడికి మారిపోతారు, యూదా ఇస్కరియోతులాగా. నిజం, డబ్బును చూసేవాడికి మారిపోతారు కొంతమంది, కాస్తంత స్థితి మారేపాటికి మారిపోతారు కొంతమంది. నిజమైన క్రైస్తవులు స్థితులు గతులు మారిన ఎల్లప్పుడూ ఒకేలాగా ఉంటారు, మారకాల్లో. నిజమైన క్రైస్తవులు యథార్థం ప్రవర్తన కలిగిన వారు, భయభక్తులు కలిగిన వారు నిన్న నేడు నిరంతరం ఒకేలా జీవిస్తారు. మన దేవుడు ఎవరో నిన్న ఒకలాగా, మొన్న ఒకలాగా, ఇవాళ.
నిన్న నేడు నిరంతరం రేపు కూడా ఒకేలా ఉంటాడు మన దేవుడు. క్రైస్తవులు కూడా అలాంటి వారిగా ప్రవర్తించుదురుగాక. అయితే డబ్బును చూసో, ఆస్తును చూసో, అంతస్తును చూసో మనం మారిపోకూడదు. మన ప్రవర్తన మారిపోకూడదు. మన ప్రవర్తన ఎల్లప్పుడూ యథార్థమైనదై ఉండాలి. ఏముండాలమ్మా? యథార్థమైనదే ఉండాలి. ఇప్పుడు యోబు ఎలా ఉన్నాడు? ఉన్నాడా? యథార్థంగా ఉన్నాడా? పాపం యథార్థవంతులకి ఎక్కలేని కష్టాలు వస్తాయి. చాలా బాగున్నాడు, చెడుతనాన్ని వదిలేసాడు. ఇప్పుడు ఈయనకి ఏమైపోయింది? కష్టాలు వచ్చినాయి. వచ్చినాయమ్మా? శ్రమలు వచ్చినాయి. మామూలు శ్రమలు కాదు. అలాంటి శ్రమలు మనలో ఎవరికైనా వస్తే ప్రార్థన కూడా రాము మనమేక రావు. నిజం. దేవుడు మమ్మల్ని ఇలా చేశాడు అని తిట్టుకుంటాం. కానీ యోబు ఒక్క మాట కూడా దేవుణ్ణి దూషించలేదు. అన్ని అన్ని కోల్పోయినాయి, అన్ని పోగొట్టుకున్నాడు, అన్ని పోయినాయి. నిజంగా మన పిల్లలకు గనక జ్వరాలు తగ్గకపోతే, మనకు గనక జ్వరాలు తగ్గకపోతే, మనం అనుకున్న పొలాలు ఆస్తులు ఏమన్నా వెనకపోతా ఉంటే, ఏమో దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ నాకు ఏం కలిసి రావడం లేదు అని పదాన్ని వాడేస్తాం మనం. వాడతాం వాడమా? దేవుణ్ణి నమ్ముకున్న మాకేమి కలిసి రాలేదు అని వాడుతూ ఉంటాం మనం. కానీ ఏదైనా తప్పు చేశానేమో, నన్ను దేవుడు పరీక్షిస్తున్నాడేమో అనుకున్నాడు తప్ప దేవుడు అన్యాయస్తుడన్న పదం ఒక్క పదం కూడా చేసుకుంటాం. మనలో ఏదన్నా ఉందేమో సరి చేసుకోవాలి, మనలో ఏదన్నా ఉందేమో దిద్దుకునే వారిగా ఉండాలి. వాళ్ళ భార్య వచ్చి ఏముందో తెలుసా? ఇంకను యథార్థతను ఏమంటుంది? నువ్వు ఇంకా యథార్థ అంటే దేని మీద నిలబడిపోయాడినా అంటే ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో లేనప్పుడు కూడా అది యథార్థత. అంటే చర్చిలో ఉన్నప్పుడు ఎలా ఉంటావో చర్చిలో లేనప్పుడు కూడా అది యథార్థత అంటే. భర్త ఉన్నప్పుడు ఎలా ఉన్నావో భర్త లేనప్పుడు కూడా అలా ఉండడమే యథార్థత. భార్య ఉన్నప్పుడు ఎలా ఉన్నావో భార్య లేనప్పుడు కూడా అలా ఉండడమే యథార్థత. తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఎంత బాగా ఉన్నావో తల్లిదండ్రులు లేనప్పుడు కూడా అలా బాగుండటమే యథార్థత. ఈ యథార్థమైన మనస్సు లేకపోవడమే ఈ రోజున మానవుల జీవితాలు సర్వనాశనం అయిపోవడానికి గల కారణం. అర్థమవుతుందండి? యథార్థమైన ప్రవర్తన లేకపోవడమే మానవాళి జీవితం నాశనం అవుతుంది. ఎప్పుడైతే యథార్థమైన ప్రవర్తన మానవాళి జీవితంలోకి వస్తుందో వాళ్ళు ఎక్కడున్న పాపాన్ని జయించే వారిగా నిలబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యథార్థమైన ప్రవర్తన లేని వాళ్ళు తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఓ భయపడిపోయినట్టు నటించేసి తల్లిదండ్రులు లేని తర్వాత విచ్చలవిడితనానికి అలవాటు పడిపోతారు. యథార్థత లేదు వీళ్ళ దగ్గర, నటన, భయభక్తులు లేవు వీళ్ళ దగ్గర. ఇలాంటి వాళ్ళను దేవుడు ఇష్టపడేవాడు. ఆయన దృష్టి ఎవరి మీద ఉంటదంటమ్మా? ఎవరి మీద ఉంటదమ్మా? భార్య వచ్చి అంటుంది, ఇంకా నువ్వు యథార్థతను ఒక్కటే మాట చెప్పాడని చెప్పనా, నేను చావనైనా చేస్తానేమో. పదమూడు ఎస్ సరిపోతుంది. ఇక ఏం చెప్పుకున్నాడు? నేను చావనైనా చచ్చిపోతానేమో కానీ నా యథార్థ ప్రవర్తనను, నా ప్రవర్తన నేను న్యాయమని రుజువు చేసుకుంటాను. ఆయన ఆయన దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నాను, అన్ని ఉన్నప్పుడు ఎలా ఉన్నాను, ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నానో నా దేవుడి దగ్గర నేను నా ప్రవర్తన రుజువు చేసుకుంటాను. దేవుని పిల్లలారా, ఆరోగ్యం ఉన్నప్పుడు అదే మాట మాట్లాడాలి, ఆరోగ్యం లేనప్పుడు కూడా మాట్లాడతామా? నిజం చెప్పండి, మాట్లాడతామా? ఆరోగ్యం ఉన్నప్పుడు లేనప్పుడు, ఉన్నా లేకపోయినా ఒకే ప్రవర్తన కలిగి జీవించుదుముగాక. ఉన్నా లేకపోయినా అండి. ఎందుకో తెలుసా? మన దేవుడు ఎవరో తెలుసా? యథార్థవంతుడు. ఎవరమ్మా? అవును, ఆయన కీర్తనలో మీరు ఆ మాట చదువు ముందుకు సాగుదాం. తొంభై రెండో కీర్తన పద్నాలుగో చరణం.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని.
ఆ ఆయన ఎవరంటమ్మా? యథార్థవంతుడని, ఆయనలో ఏ చెడుతనము లేదనియు. అబ్బా దేవుని స్తోత్రం. ఆయన యథార్థవంతుడు కాబట్టి ఆయన పిల్లలమైన మనం ఎలా ఉండాలంటమ్మా? యథార్థత కలిగిన వారిగా ఉండాలి. మీకు ఒక మాట చెప్పనా? యథార్థవంతుల ప్రార్థన అంటండి ఆయన ఆలకిస్తాడంట. సామెతలు పదిహేను ఎనిమిది చదవండి ఒకసారి. సామెతలు పదిహేను ఎనిమిది. ఆ ఆ ఆ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. దేవునికే మహిమ కలుగును గాక. ఎవరు ప్రార్థన ఆనందకరం ఆయనకి? అందరు చెప్పండి, ఎవరు వస్తాడంట? చక్కగా ఆనందిస్తాడు. అయితే మనలో కొంతమంది ప్రార్థన చేసినప్పుడు ఆయన బాధపడతాడు. ఎందుకో చెప్పనా? నీలో యథార్థ ఎందుకు ఇలాంటి ప్రార్థన చేస్తావు? నీలో యథార్థమైన జీవితం లేదు, యథార్థమైన భక్తి లేదు, యథార్థమైన ప్రేమ లేదు, యథార్థమైన విశ్వాసం లేదు. నటన ఎక్కువైపోయింది నీ దగ్గర. సంఘంలో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, అందరు ముందున్నప్పుడు, అందరు లేనప్పుడు నువ్వు యథార్థత లేని నీ దగ్గర. నువ్వు ఓ ప్రార్థన చేస్తున్నావు అనుకో, దేవుడు బాధపడతాడు, బాధపడతాడు నిజంగా. ఎందుకురా ఇలాంటి ప్రార్థన చేస్తుంది ఇది అనుకుంటాడు దేవుడు. ఎందుకురా ఈడు ఇలాంటి ప్రార్థన చేస్తాడు అనుకుంటాడు దేవుడు. ఓ విస్తారమైన ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అనుకోబాకండి. అన్ని జిల్లాలకు అనుకుంటారంట. ఏమనుకుంటారంట? అన్ని జిల్లాలు ఏమనుకుంటారంట? బాగా విస్తారంగా గంటల గంటలు చేస్తే కాదు. మన దేవుడు యథార్థమైన హృదయంతో ఐదు మాటలు పలికినా చాలు. యథార్థమైన మనసుతో నువ్వు కోరుకుంటున్న ఒక్క మాట అయినా చాలు, ఆయనకు ఆనందం కలుగుతుంది. ఏం కలుగుతుందమ్మా? ఆనందం కలిగితే ఏం చేస్తాడు తెలుసా? ఒక రోజున ఒక వ్యక్తి ఇలా ప్రార్థన చేశాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది ఒకటి నుండి మూడు వచనాల్లో ఈయనకి మరణకరమైన రోగం వచ్చింది. ఎవరికి? హిజ్కియాకి. ఏ రోగం వచ్చిందమ్మా? మరణకరమైన రోగం వచ్చింది. నువ్వు చచ్చిపోతావు, ఇంకా నువ్వు బ్రతకవు, నీ ఇల్లు చక్క పెట్టుకో. ఒకటే ప్రార్థన చేశాడు. అక్కడ ప్రార్థనలో మీకు ఏం కనబడింది? ఏం కనబడింది అంటే, ఆయన నన్ను బ్రతికిస్తావా బ్రతికించవా, నాకు అది.
నువ్వు ఇచ్చావనుకో ఏడు వారాలు పడతావు కానీ పద్నాలుగు వారాలు ఎవరికి ఉపయోగం ఉండదు, చేస్తావు కానీ ఉపయోగం ఉండదు. ఈయన ఏమన్నాడంటే, నువ్వు నాకు ఇచ్చావనుకో ఇది ఇస్తా అది ఇస్తా, ఏం చెప్పలా. ఒకటే ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. సత్యములో సత్యముతో ఎట్లా బ్రతికాను, ఎట్లా నడుచుకున్నాను, కృపతో ఒక్కసారి. ఈ ప్రార్థన ఎంతసేపు చేస్తుంటాడు? మామూలుగా చెప్పిన ఆయన అక్కడి నుంచి దిగి ఆ ఆ శాల నడిమికి వచ్చేసరికి మళ్ళీ దేవుడు ఆయన పిలిచాడు. అంటే ఎంత క్లుప్తంగా ఎంత చిన్న ప్రార్థన చేశాడు మీకు అర్థమైందా? అంటే ఈయన ప్రార్థనలో దేవుడికి ఏం నచ్చిందంటారు? చిన్నగా చేశాడని నచ్చలా, యథార్థంగా చేశాడని నచ్చింది. ఎలాగమ్మా? అంటే హిజ్కియా ఇప్పుడు చచ్చిపోతావు అన్నాను కాబట్టి నన్ను ఏమన్నా అంటాడేమో అని చూస్తున్నాడు దేవుడు. ఇక నువ్వు అయిపోయావురా అన్నాడు కదా దేవుడు. అసలు ఏం పదాలు వాడతాడో, ఏం మాట్లాడతాడో, ఏం కోరుకుంటాడో, అసలు నన్ను ఏమైనా అంటాడో, నన్ను ఏమైనా దూషిస్తాడో అని చూస్తాడు దేవుడు. అయితే ఈయన దేవుణ్ణి ఒక్క మాట కూడా లేదండి. దేవుడు చంపేస్తాడని తెలిసినా కానీ నన్ను ఎందుకు ఇలా చేసావు, ఎందుకు చంపుతున్నావు అని దేవుడు దూషించలేదండి. ఒక్కటే అడిగాడు, నేను ఎలా బ్రతికానో, ఎలా ప్రవర్తించానో, ఎలా నడుచుకున్నానో, ఎలా సత్యంగా నీ సన్నిధిలో ఉన్నానో, ఎలాంటి యథార్థమైన హృదయం కలిగి బ్రతికానో కృపతో ఒక్కసారి. ఇక అంతే, ఇక నీ ఇష్టం, ఉంచాలంటే ఉంచు, తీసేసుకోవాలంటే తీసేసుకో, ఇక నీ ఇష్టం అన్నాడు అంతే. అన్న మాటకి దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. దేవుని స్తోత్రం. ఈయన ప్రార్థనలో దేవుడికి ఏం నచ్చిందో మీకు అర్థమైందా? యథార్థత. ఈయన జీవితంలో దేవుడికి ఏం నచ్చిందో తెలుసా? యథార్థత. రోగం ఉన్నప్పుడైనా రోగం లేనప్పుడైనా ఒకేలాగా క్రైస్తవులు ఉండాలి. తప్పుగా అన్న అనుకోవద్దు. రోగం వచ్చిన తర్వాతనే మనం దేవుడి దగ్గరకు వస్తాం. రోగం రానంతసేపు దేవుళ్ళో మనం ఉండం. రోగం తగ్గేదాకే దేవుళ్ళో ఉంటాం. రోగం తగ్గాక మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాం. ఇది యథార్థత అనిపించుకోదు. ఒక ఆయన్ని మాకు తెలిసిన సంఘంలోనికి తీసుకొచ్చారు, మనుషులు మోసుకొచ్చారు. నడిచే పరిస్థితి లేదు, అసలు బ్రతుకుతాడో బ్రతకడో తెలియని పరిస్థితి అయింది. తీసుకొచ్చారు. సంఘమంతా కలిసి, దైవజనుడు కలిసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభువా, ఈ వ్యక్తి బ్రతికితే, ఈ వ్యక్తి నడిస్తే, ఈ వ్యక్తి బాగుపడితే ప్రభువా ఆయన మారతాడు, కుటుంబం మారుతుంది, ఆయన బట్టి అనేకులు కూడా నీ గొప్పతనాన్ని తెలుసుకుంటారయ్యా, నీ శక్తిని తెలుసుకుంటారయ్యా, బాగు చేయవా అని చెప్పి పగలనక రాత్రనక అందరూ దైవజనులు కలిసి ప్రార్థన చేస్తే దేవుని మహాకృప యథార్థవంతుల ప్రార్థనకు ఆనందకరమైనట్లుగా, నీతిమంతుల ప్రార్థన ఆయనకి ఇష్టమైనట్లుగా, అతను బట్టి అయితే కాదు, అతను బట్టి అయితే కాదు, దేవుడు దైవజనుడు సంగపు ప్రార్థన కొరకు, ఆయనకు మహిమ తెచ్చుకోవడం కొరకు, అన్యజనులు ఆయనకు కీర్తి తెచ్చుకోవడం కొరకు పాపి అయిన ఆ మనుషుని బాగు చేశాడు. తెలుసు కదా, నలుగురు మోసుకొచ్చారు బైబిల్లో కూడా కదా. నేను ఇప్పుడు చెప్పింది బయట, బైబిల్లో కూడా నలుగురు మోసుకొచ్చారు ఆయన్ని, పక్షవాయువు రోగం కలిగిన వాడిని మోసుకొచ్చారా? మోసుకొచ్చారా లేదా? మోసుకొచ్చారు. అయితే వెంటనే ఆయన అన్నాడు, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పాడు. పాపాలు క్షమించబడిన తర్వాత ఆడు మంచాన్ని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. అంటే అర్థం ఏంటంటే నడిచాడు. ఏం చేశాడు? నడిచాడు, పరిగెత్తాడు, గంతులేశాడు, హ్యాపీ. కానీ మంచం అక్కడ పడేసి ప్రభు వెనకాల నడవలేదు చూసారా? మంచం పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? మంచం అక్కడ పడేసి ప్రభు వెనకాల కూర్చోలేదు చూసారా? మంచం ఎత్తుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి మండపం ఎద్ద మండపం దగ్గర పడిపోయినోడు సంగతి కూడా మీరు చూడండి. దుప్పడెత్తుకుని ఇంటికి వెళ్ళిపోయాడు తప్ప దుప్పటి పడేయలేదాడు. నీ పరుపు ఎత్తుకుని నడవమన్నాడు దేవుడు. ఏం చేయమన్నాడు? అరే ఎక్కడ నడవాలి ఇప్పుడు? నన్ను బాగు చేసిన యేసయ్య, నన్ను బ్రతికించిన యేసయ్య, నన్ను లేవనెత్తిన యేసయ్య, నా జీవితాన్ని మార్చిన యేసయ్య, యేసయ్య వెనకాల నేను నడవాలన్న కృతజ్ఞత ఉండాలి కదండి. పొరుపు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. పడుకుందామని ఇంటికాడ చక్కగా మంచం పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. మంచం వేసుకుని ఇంటికాడ పడుకోవచ్చని. కానీ ఒకడు ఉన్నాడు, శృంగారం అనే దేవాలయం దగ్గర పుట్టిన మొదలుకొని కుంటివాడు గంతులేసుకుంటా దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు. దేవుని స్తోత్రం. గంతులేసుకుంటా ఇంటికెళ్ళి అమ్మా నాన్నకు చూపించలేదు. దేవుణ్ణి స్తుతించుచు దేవుని ఆలయములోకి వెళ్ళి అందరి ఎదుట మహిమార్థమై కనబడ్డాడు. అది యథార్థత అంటే. ప్రా ఆరోగ్యం వచ్చేదాకా ప్రార్థన ప్రార్థన ప్రార్థన, పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు, సంఘం సంఘం సంఘం. ఆరోగ్యం వచ్చాక ఇది యథార్థమైనది కాదు. యథార్థత అంటే ఏంటో తెలుసా? బాగు చేసిన దేవుణ్ణి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుణ్ణి, నీ కొరకు ప్రార్థన చేసిన దైవజనుణ్ణి, నీ నిన్ను వెన్నంటే ఉండిన సంఘాన్ని, నిన్ను వెన్నంటే నడిపించిన పాస్టమ్మని నువ్వెప్పుడు మర్చిపోకూడదు. యథార్థత అంటారు దీన్ని. కానీ మనం మారిపోతాం, యథార్థంగా ప్రవర్తించం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమవుతుంది. దేవుని స్తోత్రం. ఏమవుతుందమ్మా? ఇక ముగిస్తాను, ఒక వ్యక్తి గురించి చెప్పి ముగించేస్తాను. అబ్బో పదకొండున్నర అయిపోయింది, సమయం లేదు గనక. యథార్థమైన మనసుతో మనము ప్రవర్తించుదుముగాక. యథార్థమైన మనసుతో ఎవరైతే ప్రవర్తిస్తారో ఏం జరుగుతుందో చెప్పనా? వాళ్ళు దేవునికి ఇష్టలుగా ఉంటారు. వాళ్ళు ఏమవుతారో కూడా రెండు మాట రెండు మూడు మాటలు చెప్పి ముందుకు సాగుతా. కీర్తన ఎనభై నాలుగు పదకొండులో అంటాడు, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయకుండా మానడు.
యథార్థవంతులకు ఆయన ఏం చేస్తాడంటే మేలు చేస్తాడు. యథార్థవంతులను సామెతలు పద్నాలుగు పదకొండులో వర్ధిల్లింప చేస్తాడు. అంతేకాదు సామెతలు మూడు ముప్పై రెండులో యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. అంతేకాదు సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో యథార్థంగా ప్రవర్తించే వారిని ఎక్కడున్నా ఆయన రక్షిస్తాడు. యథార్థంగా ఉన్న వారికి సామెతలు పదకొండు మూడులో, కీర్తన నూట పన్నెండులో రాయబడింది కదా, యథార్థవంతుల కుటుంబము వర్ధిల్లును గాక, యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగును గాక. అందుకే మనము ఏం కలిగి ఉండాలంటమ్మా? యథార్థత కలిగిన వారిగా జీవించుదుము గాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. లేచి నిలబడదాం, సమయం లేదు, మళ్ళీ ఎక్కడి నుంచి కొమ్మరెళ్ళేపాటికి అవుతలేదు, తెమట్లే. అందరము లేచి నిలబడదాము.